2026కి ముందే ఈ 3 స్కిల్స్ కనుక మీరు నేర్చుకుంటే వచ్చే సంవత్సరం మీదే అని గుర్తించాలి. నెంబర్ 1 AI skills అని చెప్పొచ్చు. ఇది ఒక కొత్త పవర్, మీ యొక్క కొత్త పార్ట్నర్ అని గుర్తించాలి. ఏఐ అనేది కేవలం ఒక టూల్ మాత్రమే కాదు, ఇది మీతో కలిసి పనిచేసే ఒక పవర్ఫుల్ భాగస్వామి అని గుర్తించాలి. అపారమైన జ్ఞానం ఏఐ దగ్గర ఉంది, మరి దానిని ఎలా ఉపయోగించాలో నేర్చుకుంటే చాలని గుర్తించాలి. ఏఐని ఎలా నడపాలో నేర్చుకున్న ఒక వ్యక్తి ఆయన ఒక్కరే 10 మంది చేసే పనిని ఒక్కరే చేయగలరని గుర్తించాలి. నెంబర్ 2 మాట్లాడుకుంటే Content Creation అని చెప్పొచ్చు. కన్స్యూమర్గా ఎప్పుడు కూడా ఉండకండి, క్రియేటర్గా మారడానికి ప్రయత్నించండి. స్కిల్స్ ఉన్నాయంటే సరిపోదు, ఆ యొక్క స్కిల్స్ ని ప్రపంచాన్ని చూపించాలని గుర్తించాలి. మీ బిజినెస్ పెంచాలన్నా, మీ యొక్క ఐడియాస్ ని ప్రపంచాన్ని చెప్పాలన్నా, మీ జ్ఞానంతో ఇతరులకు సహాయం చేయాలన్నా Content Creation తప్పనిసరి అని గుర్తించాలి. మరి చివరిది అత్యంత ముఖ్యమైనదని భావించాలి, అదే Communication Skills అని చెప్పొచ్చు. ఐడియా అనేది గొప్పదిగా ఉంటే సరిపోదు, దానిని ప్రపంచానికి ఎలా తెలియపరుస్తున్నారనేదే గొప్ప విషయం అని గుర్తించాలి. ఎంత జ్ఞానం ఉన్నా వ్యక్తపరచకపోతే దానికి విలువ ఉండదని గుర్తించాలి. మరి ఈ 3 స్కిల్స్ నేర్చుకుంటే మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుందని గుర్తించాలి. మరి ఈ స్కిల్స్ నేర్చుకోవాలంటే ఈ పుస్తకాన్ని తప్పక చదవండి. ఆ పుస్తకం పేరే how to talk to anyone, తప్పక చదవండి. మరి ఇలాంటి మోటివేషన్స్ వీడియోస్ మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.